ఇంకొక తమ్ముడు ఫోన్ చేసిండు. ఆ ఫోన్ చేసి ఆ తమ్ముడే మస్తు బాధపడుతుండ అన్నమాట. మస్తు బాధ. మగపిల్లలు చాలా మంది పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు ఈ లేడీస్ చేయబట్టి, ఈ పెండ్లాల వల్ల. ఆ పిల్లగాడు ఏం చెప్తుండు, పెళ్ళి అయిందంట, ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు. పోయింది అమ్మగారింటికాడ చేరింది, తోలతలేదు ఇక అత్త సంసారాన్ని తోలతలేదు. తో కాపురాన్ని తోలమని అడిగితే, నువ్వేం జాతావురా నా బిడ్డని, నీ వల్ల ఏమైద్దిరా నా బిడ్డని జాదనీకి అని మాట్లాడిందంట. మరి సంబంధం మాట్లాడేటప్పుడు గాంధారి కట్టుకున్నాడు గుడ్డలు కట్టుకురా నువ్వు నీ మొగడు, ఆయన కళ్ళు తెరిచి చూడలేదా? ఆ పిల్లగాడు నా పిల్లని జాతాడా సాదడా అని తెలవదా నీకు? పెళ్ళికి ముందు అన్నీ తెలుసుకొని కదా పెళ్లి చేసేది. ఇద్దరు పిల్లలు కన్నాక నీ అల్లుడు బిడ్డను జాదడని అప్పుడు అర్థమైందా నీకు? వాళ్ళు సాదని సాదకపోని గంజిదాని గడకదాని వాళ్ళ బతుకు వాళ్ళ బతుకు వాళ్ళు వదిలేయాలి. నీకేం అవసరం తీసుకుపోయి ఇంట్లో పెట్టుకోవడానికి? నువ్వేమో నీ మోహన్తో సంసారం చేస్తావు, నీ బిడ్డే మోహన్ వదిలేసి నీ ఇంట్లో ఉండాలి. ఇట్లా ఉంటుందా నీ సంసారం? ఈ లంజలన్నీ మొగండ్లకు ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు కట్టే ముండలే ఇలా చేస్తాయి. ఆ మో దాని మొగడు గట్టివాడైతే ఈ పెండ్లాలు అలా చేయనే చేయవు. ముందు ఆ తల్లి బద్దలు బలదెంగితే బిడ్డ కరెక్ట్ అవుతుంది. దాని బద్దలు బలగకనే ఇట్లా తయారవుతున్నాయి అన్నమాట ఈ ముండలు. సంసారాలు జడగొడుతున్నాయి, బిడ్డల సంసారాలు జడగొడుతున్నాయి దొంగ ముండలు, దుష్ట ముండలు.